రష్యాకు చెందిన నిఘా నౌక యాంతర్ మళ్లీ రష్యా, యూకే మధ్య ఉద్రిక్తతలు రెచ్చగొట్టింది. స్కాట్లాండ్ ఉత్తరాన యూకే జలాల సమీపంలో గస్తీ చేస్తున్న రాయల్ ఎయిర్ ఫోర్స్ విమానాల పైలట్ల కళ్లపై నేరుగా లేజర్ కిరణాలు ప్రయోగించినందుకు యునైటెడ్ కింగ్డమ్ ప్రభుత్వం మాస్కోకు తీవ్ర హెచ్చరిక జారీ చేసింది. Yantar Russia Main Directorate for Deep Sea Research ఆధ్వర్యంలో పనిచేస్తుంది. ఈ సంస్థ శాంతికాలంలో నిఘా, సంఘర్షణ సమయంలో విధ్వంసక చర్యలు చేపట్టడానికి ఉద్దేశించబడింది. ఈ ఘర్షణ ఇటీవల స్కాట్లాండ్కు ఉత్తరాన యూకే జలాల సమీపంలో జరిగింది. ఈ ఏడాదిలో ఈ నౌక యూకే జలాల్లోకి రావటం ఇది రెండోసారి. యూకే రక్షణ మంత్రిత్వ శాఖ వెల్లడించిన వివరాల ప్రకారం అంతర్జాతీయ గగనతలంలో రొటీన్ గస్తీ నిర్వహిస్తున్న ఆర్ఏఎఫ్ విమానాలను రష్యాకు చెందిన అడ్మిరల్ ఫియోడోర్ ఉషాకోవ్ నిఘా నౌక లక్ష్యంగా చేసుకుంది. నౌకలోని సిబ్బంది లేజర్ పరికరాలను ఉపయోగించి నేరుగా విమానాల కాక్పిట్లలో ఉన్న పైలట్ల కళ్లపైకి లేజర్లను ప్రయోగించారు. లేజర్ల వల్ల పైలట్లకు తాత్కాలికంగా దృష్టి సమస్యలు వచ్చాయి. అయితే పైలట్లు వెంటనే స్పందించి విమానాన్ని సురక్షితంగా వెనక్కి మళ్లించగలిగారు. లేజర్లను ఉపయోగించటం అనేది కేవలం హెచ్చరిక కాదని, పైలట్లను దృష్టి కోల్పోయేలా చేసి విమానాన్ని కూల్చేయటానికి ఉద్దేశించిన ప్రమాదకరమైన చర్య అని బ్రిటన్ మిలిటరీ నిపుణులు అభిప్రాయపడ్డారు. ఈ సంఘటనపై బ్రిటన్ రక్షణ మంత్రి జాన్ హీలీ తీవ్రంగా స్పందించారు. ఇది ప్రమాదకరమైన, అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించే ఒక తీవ్రమైన రెచ్చగొట్టే చర్య. మా పైలట్ల జీవితాలను ప్రమాదంలో పడేసే ఇలాంటి చర్యలను యూకే సహించదు. రష్యా ప్రభుత్వం తక్షణమే ఈ చర్యకు వివరణ ఇవ్వాలి అని అన్నారు. యాంతర్ నుంచి ఆర్ఏఎఫ్పై ఇదే మొదటి చర్య అని పేర్కొన్నారు. రష్యా రాయబారికి బ్రిటన్ విదేశాంగ కార్యాలయం సమన్స్ జారీ చేసి అధికారిక హెచ్చరిక అందించింది. ఇలాంటి చర్యలు పునరావృతమైతే అట్లాంటిక్ భద్రత దృష్ట్యా బ్రిటన్ మరింత గట్టి చర్యలు తీసుకుంటుందని అందులో స్పష్టం చేసింది. ఈ సంఘటన నాటో దేశాలకు రష్యాకు మధ్య ఉన్న ఉద్రిక్తతలను తీవ్రస్థాయికి చేర్చింది. భవిష్యత్తులో రష్యా నౌకలకు సమీపంలోకి వచ్చే సైనిక విమానాలకు మరింత కట్టుదిట్టమైన భద్రతా ప్రోటోకాల్స్ ని అమలు చేయాలని పశ్చిమ దేశాలు నిర్ణయించే అవకాశముంది. ఈ ఆరోపణలను రష్యా రాయబార కార్యాలయం తోసిపుచ్చింది. రష్యా తమ చర్యలు యూకే భద్రతా ప్రయోజనాలకు విఘాతం కలిగించే విధంగా లేవని, బ్రిటన్ అనవసరంగా ఉద్రిక్తతలను పెంచుతోందని ప్రత్యారోపణ చేసింది. ఈ వివాదం యూరోప్లో ఇప్పటికే నెలకొన్న భద్రతా సంక్షోభాన్ని, యూకే రష్యా మధ్య సంబంధాల క్షీణతను మరింత తీవ్రతరం చేసింది.